దేవగౌడ పూర్తి పేరు హర్దనహల్లి దొడ్డెగౌడ దేవగౌడ్. ఆయన తండ్రి దొడ్డెగౌడ. ఆయనది హసన్ జిల్లాలోని హర్దనహల్లి అనే చిన్న గ్రామం. పంతొమ్మిది వందల ముప్పై మూడు మే పద్దెనిమిదిన దేవగౌడ జన్మించారు. తండ్రి దొడ్డిగౌడ వ్యవసాయం చేసేవారు. తల్లి దేవమ్మ గృహిణి. కర్ణాటకలోని ఒక్కలిగ, లింగాయత్ రెండు ప్రధాన వర్గాలు. దేవగౌడ ఒక్కలిగ వర్గంలో జన్మించారు. వీరప్పట్లో వ్యవసాయం, వ్యవసాయాధారిత పనులు చేసేవారు. వీరి కుటుంబం కూడా వ్యవసాయం చేసుకుంటూ ఉండేది. కొద్దిపాటి భూమి వీరికి ఉండేది. అదే వీరికి జీవనాధారం. హర్దన్హల్లిలోని ప్రాథమిక విద్య పూర్తి చేసిన తర్వాత దేవగౌడను ఇంగ్లీష్ మీడియంలో చేర్చాలని ఆయన తండ్రి భావించారు. తాలూకా కేంద్రం హోలే నర్సింగ్పూర్లోని ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేర్పించారు. అయితే ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలంటే తాలూకా కేంద్రంలోనే ఉండాలి. అది దేవగౌడ కుటుంబానికి కష్టమైన పని. అయినప్పటికీ ఒక పూట రాగి ముద్ద తింటూ అక్కడే ఉండి చదువుకోవాలని దేవగౌడ నిర్ణయించుకున్నారు. కొన్ని సందర్భాల్లో డబ్బులు లేక, ఆహారం లేక పస్తులు ఉండేవారు. ఎన్ని కష్టాలు ఎదురైనా దేవగౌడ ఉన్నత విద్య పూర్తి చేశారు. అక్కడ స్కూల్ చదువు అయిపోయిన తర్వాత టీచర్ కావాలనుకున్నారు దేవగౌడ. పాలిటెక్నిక్ డిప్లొమా చేశారు. పాలిటెక్నిక్ కాలేజీలో ఉన్న సమయంలో విద్యార్థి నేతగా పోటీ చేయడంతో రాజకీయాలపై ఆయనకు అవగాహన ఏర్పడింది. చదువు పూర్తయిన తర్వాత దేవగౌడకు రైల్వేలో ఉద్యోగం వచ్చింది. అయితే ఉద్యోగంలో చేరేందుకు ఆయన సొంత ఊరు వదిలి చాలా దూరం వెళ్లాల్సి వచ్చింది. దీనికి తల్లిదండ్రులు అస్సలు అంగీకరించలేదు. ముఖ్యంగా ఆయన తండ్రి వద్దని చెప్పారు. ఇక్కడే ఏదో ఒక పని చేసుకోమన్నారు. దీంతో దేవగౌడ చిన్న కాంట్రాక్ట్ పనులు చేసుకోవడం మొదలుపెట్టారు. ఇక రాజకీయాల్లో కూడా ఆ సమయంలోనే అరంగేట్రం చేశారు. దేవగౌడ పంతొమ్మిది వందల యాభై మూడులో జాతీయ కాంగ్రెస్ పార్టీలో చేరి అందులో సభ్యుడిగా పనిచేశారు. అలా కాంట్రాక్టర్గా ఉన్న సమయంలో పంతొమ్మిది వందల యాభై నాలుగులో హోలే నర్సింగ్పూర్లోని సహకార సొసైటీ ఎన్నికల్లో పోటీ చేశారు ఆయన. ఆ తర్వాత హోలే నర్సింగ్పూర్ తాలూకు డెవలప్మెంట్ బోర్డు సభ్యుడిగా కూడా పనిచేశారు. తర్వాత అసెంబ్లీ ఎన్నికలు రావడంతో పంతొమ్మిది వందల అరవై రెండులో తొలిసారిగా హోలే నర్సింగ్పూర్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా రంగంలోకి దిగి అక్కడ విజయాన్ని సాధించి తొలిసారి కర్ణాటక అసెంబ్లీలో అడుగుపెట్టారు దేవగౌడ. అలా పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు వరుసగా నాలుగు సార్లు హోలే నర్సీపూర్ శాసనసభ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు దేవగౌడ. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కర్ణాటక అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడయ్యారు. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సమయంలోనే కన్నడ రాజకీయాల్లో దేవరాజ్ అర్స్, వీరేంద్ర పాటిల్, రామకృష్ణ హెగ్డే లాంటి కీలక నాయకులు ఉండేవారు. దీంతో రాజకీయాల్లో కుదురుకోవడానికి దేవగౌడకు కొంత సమయం పట్టింది. దేవగౌడ కాంగ్రెస్ పార్టీ చీలిపోయిన సమయంలో కాంగ్రెస్ ఓ పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నవంబర్ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డిసెంబర్ వరకు శాసనసభలో ప్రతిపక్ష నాయకుడిగా సేవలందించారాయన. అంతేకాదు, ఎమర్జెన్సీ కాలం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఏడులో బెంగళూరు సెంట్రల్ జైల్లో జైలు శిక్షను కూడా అనుభవించారాయన. అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటి నుంచే దేవగౌడ కావేరీ జలాల సమస్య మీద తన అభిప్రాయాన్ని చెబుతూ ఉండేవారు. కర్ణాటక రాజకీయాల్లో దేవగౌడ కీలక నేతగా ఎదిగినప్పటికీ ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లభించలేదు. రామకృష్ణ హెగ్డే లాంటి బలమైన నాయకులు ముందు వరుసలో ఉండడంతో దేవగౌడకు సీఎం అయ్యే అవకాశం రాలేదు. చివరగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. అయితే అప్పటికే పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎన్నికల్లో దేవగౌడ హసన్ నుంచి ఎంపీగా గెలిచారు. ఆయన ఎంపీగా ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ముందుకు సాగారు. అయితే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం రావడంతో తిరిగి ఢిల్లీ నుంచి రాష్ట్రానికి వచ్చారు. దేవగౌడ కర్ణాటక ముఖ్యమంత్రి అయిన రెండేళ్లకు కేంద్రంలో రాజకీయ పరిణామాలు అనూహ్యంగా మారిపోయాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరు సార్వత్రిక ఎన్నికల్లో పివి నరసింహారావు నాయకత్వంలోని కాంగ్రెస్ ఓడిపోయింది. లోక్సభలో బీజేపీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఈ సమయంలో ఆనాటి రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ ప్రధానమంత్రి పదవి చేపట్టవలసిందిగా వాజ్పేయిని ఆహ్వానించారు. వాజ్పేయి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సభలో తగినంత బలం లేకపోవడంతో ఆ ప్రభుత్వం కేవలం పదమూడు రోజులకే కూలిపోయింది. దీంతో పదమూడు పార్టీల యునైటెడ్ ఫ్రంట్ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చింది. ఈ కూటమికి బయట నుంచి మద్దతు ఇచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ ఒప్పుకుంది. ఈ ఫ్రంట్లో హరికిషన్ సింగ్ సూర్జిత్, జ్యోతి బసు, శరద్ యాదవ్, శ్రీకాంత్ జైనా, దేవగౌడ, లాలు యాదవ్, ముప్నార్ లాంటి అనేక మంది కీలక నాయకులు ఉన్నారు. కూటమిలో పదమూడు పార్టీలు, ఆయా పార్టీల నాయకులంతా ఉండడం, వారిలో అనేక మంది సీనియర్లు కావడంతో ప్రధానిగా ఎవరిని ఎన్నుకోవాలనే చర్చ సాగింది. బీజేపీకి వ్యతిరేకంగా లౌకిక ముద్ర ఉన్న వ్యక్తిని ఎన్నుకోవాలని అన్ని పార్టీలు ఏకగ్రీవంగా నిర్ణయించాయి. నేషనల్ ఫ్రంట్ తరపున ప్రధానిగా వీపీ సింగ్ను ఎన్నుకోవాలని అనుకున్నారు. అయితే కాంగ్రెస్ మద్దతుతో ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఎలాంటి ఇబ్బందులు ఉంటాయో అప్పటికే అనుభవించిన వీపీ సింగ్ ఆ పదవికి దూరంగా ఉన్నారు. దీంతో ప్రధాని పదవి చేపట్టేందుకు కమ్యూనిస్టులకు తొలిసారి అవకాశం వచ్చింది. అయినా ఆ పార్టీలో ఏకాభిప్రాయం కుదరలేదు. లాలూ ప్రసాద్ యాదవ్ అప్పటికే దానా కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మరోవైపు లాలూకి ప్రధాని పదవి ఇవ్వడాన్ని ములాయం కూడా అప్పట్లో వ్యతిరేకించారట. ముప్నార్ కరుణానిధి ఢిల్లీ రాజకీయాల మీద అంత ఆసక్తి చూపించలేదు. ముప్నార్ కాంగ్రెస్ పార్టీని విడిచి సొంత పార్టీ కూడా పెట్టుకున్నారు. దీంతో ఆయనకు ప్రధాని పదవి ఇస్తే కాంగ్రెస్ కూడా బయట నుంచి మద్దతు ఇచ్చేందుకు కూడా నిరాకరించింది. ఇక తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు కూడా రాష్ట్ర రాజకీయాలు విడిచి వచ్చేందుకు ఆనాడు అంగీకరించలేదు. నేషనల్ ఫ్రంట్లో నేతలు ప్రధాని పదవి చేపట్టేందుకు ముందుకు రాకపోవడానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ బయట నుంచి మద్దతు ఇవ్వడమే. ఎందుకంటే అంతకుముందు కాంగ్రెస్ బయట నుంచి మద్దతు ఇచ్చిన ప్రభుత్వాలు కొద్ది కాలానికే కూలిపోయాయి. కాంగ్రెస్తో పాటు కూటమిలోని పార్టీలను సమన్వయపరుచుకుని ప్రధాని పదవిలో కొనసాగడం అంత తేలికైన వ్యవహారం కాదు. ఈ విషయం గ్రహించి కూటమిలోని పార్టీల నేతలంతా కీలక పదవికి ఆనాడు దూరంగా జరిగారు. అనేక రకాలుగా చర్చలు జరిగిన తర్వాత చివరికి కూటమి పెద్దలంతా దేవగౌడ వైపు మొగ్గు చూపారు. అయితే దేవగౌడ కూడా ప్రధాని పదవి చేపట్టేందుకు ముందు ఇష్టపడలేదు.
అప్పటికే కర్ణాటక రాజకీయాల్లో కీలక నాయకుడిగా ఉన్నారాయన. కర్ణాటక ముఖ్యమంత్రిగానే కొనసాగాలని భావించారు. అయితే హరికిషన్ సింగ్, సుర్జిత్, జ్యోతి బసు, లాలూ ప్రసాద్ యాదవ్ తీవ్రమైన ఒత్తిడి చేయడంతో ఎట్టకేలకు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టేందుకు దేవగౌడ అంగీకరించారు. పివి నరసింహరావుతో సత్సంబంధాల వల్ల దేవగౌడ ప్రధాని అయితే ప్రభుత్వం ఎక్కువ రోజులు స్థిరంగా ఉంటుందని ఆనాడు కూటమి నాయకులు కూడా భావించారు. తన ప్రభుత్వం ఎంతకాలం ఉంటుందో తెలియని పరిస్థితుల్లో దేవగౌడ ఢిల్లీ వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ ఒకటిన ఆయన ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధానమంత్రిగా దేవగౌడ ప్రపంచం పూర్తిగా మారిపోయింది. లోక్సభ సభ్యుడిగా ఆయన అప్పటి కేంద్ర ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్ ప్రవేశపెట్టిన బడ్జెట్పై తీవ్ర విమర్శలు చేశారు. తర్వాత ఆయనే ప్రధాని అయ్యారు. ప్రధానమంత్రిగా దేవగౌడ వ్యవసాయ విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించారు. బడ్జెట్ను అందుకు ఉపయోగించుకోవాలని అనుకున్నారు. ఎంపీగా ఉన్న చిదంబరానికి ఆర్థిక మంత్రి పదవి కూడా ఇచ్చారు. అంతకుముందు కేంద్ర ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ వేసిన బాటను కొనసాగించడంతో పాటు దేశాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకువెళ్లే బాధ్యతను చిదంబరానికి అప్పగించారు దేవగౌడ. చిదంబరం పివి నరసింహరావు ప్రభుత్వంలో వాణిజ్య శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. దీంతో ఆయన పనితీరు గురించి దేవగౌడకు కొంచెం అవగాహన ఉంది. తన ప్రభుత్వం మొదటి బడ్జెట్ ప్రవేశపెట్టకముందే రైతులు ఉపయోగించే రసాయన ఎరువులకు రాయితీ ఇస్తున్నట్టు ప్రకటించారు దేవగౌడ. తన ప్రభుత్వం ఎంతకాలం ఉంటుందో తెలియని పరిస్థితుల్లో ఆయన ప్రజలకు కొన్నైనా మంచి పనులు చేయాలని నిర్ణయించారు. బడ్జెట్లో రైతులకు రాయితీలు ఇస్తూనే ఆర్థిక క్రమశిక్షణ ఆనాడు పాటించారు. ఆ సమయంలో భారత ఆర్థిక వ్యవస్థ సవాళ్లను ఎదుర్కొంటోంది. ప్రధాని దేవగౌడ, చిదంబరం ఆ సమస్యలకు సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో చిదంబరం కలల బడ్జెట్ పేరుతో బడ్జెట్ ప్రవేశపెట్టారు. పన్నులు పెంచకుండానే పన్నుల పరిధిలోకి ఎక్కువ మందిని తీసుకురావడం ద్వారా పన్నుల ఆదాయాన్ని పెంచారు. పన్నుల ఆదాయాన్ని పదిహేను శాతం నుంచి పదహారు శాతానికి పెంచాలని చిదంబరం భావించారు. ఇంపోర్ట్ డ్యూటీని తగ్గించడం, విదేశీ పెట్టుబడులు ఆకర్షించడం, ఆరోగ్యం, బీమా రంగాల్లో ప్రైవేట్ రంగానికి అనుమతుల్లాంటి అంశాలు చిదంబరం బడ్జెట్లో ఆనాడు కీలక అంశాలు. దేవగౌడ తన హయాంలోని పోఖ్రాన్ అణుపరీక్షల కార్యక్రమాన్ని పక్కన పెట్టారు. ఏడాది తర్వాత చేపట్టాలని వాయిదా వేశారు. అయితే అంతకు ముందే ఆయన ప్రభుత్వం కూలిపోయింది. దేవగౌడ తర్వాత ఐకే గుజ్రాల్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా అది కూడా ఎక్కువ కాలం కొనసాగలేదు. వాజ్పేయి రెండోసారి ప్రధానైన తర్వాతే పోఖ్రాన్ అణుపరీక్షలు నిర్వహించారు. దక్షిణాది నుంచి వచ్చిన ఓ ప్రాంతీయ పార్టీ నాయకుడు ఢిల్లీలో అధికారం చేపట్టినా పరిస్థితినంతా తన అదుపులోకి తీసుకునే పరిస్థితి ఉంటుందా? అంతా సవ్యంగా కనిపించినా ఢిల్లీ అధికారం కోసం జరిగే కుట్రలు, కుతంత్రాలు, వ్యూహాలు, ఉద్యమాలు, పోరాటాలకు కేంద్రం. ఇవన్నీ తెలిసినప్పటికీ దేవగౌడ తన హసన్ బెంగళూరు తరహా శైలిలోనే ఢిల్లీలోనూ వ్యవహరించారు. అంతా అదుపులో ఉన్నట్టు కనిపించినా పరిస్థితి చేయి దాటడం మొదలైంది. కర్ణాటకలో అధికారాన్ని చలాయించడం, ఢిల్లీలో అధికారాన్ని నిలుపుకోవడం ఆయనకు కత్తి మీద సాములా మారాయి. అధికారాన్ని నిలుపుకునేందుకు తమకు బయట నుంచి మద్దతిస్తున్న కాంగ్రెస్ నేతలను దేవగౌడ తరచూ కలుస్తూ ఉండేవారు.
ముఖ్యంగా మాజీ ప్రధాని పివితో ఎక్కువగా భేటీ అయ్యేవారు. ప్రతిపక్ష నాయకుల కంటే ఎక్కువగా కూటమిలో పార్టీల నేతలు కాంగ్రెస్ నేతలతోనే సమావేశాలు నిర్వహించేవారు. ఇలా ఉండగా పివి నరసింహారావు కాంగ్రెస్ అధ్యక్ష పదవితో పాటు పార్లమెంటరీ పార్టీ నాయకుడి పదవి నుంచి వైదొలగాల్సి వచ్చింది. పివి తర్వాత సీతారాం కేసరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడయ్యారు. శరద్ పవార్ కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ నాయకుడు అయ్యారు. దేవగౌడ ప్రభుత్వానికి మద్దతిస్తున్న వారిలో లాలూ కీలకంగా ఉన్నారు. అయితే దానా కుంభకోణంపై కోర్టు విచారణ ప్రారంభించగానే కేసుని దర్యాప్తు చేస్తున్న అధికారులను మార్చాలని లాలూ దేవగౌడపై ఒత్తిడి తెచ్చారట. అయితే అందుకు దేవగౌడ నిరాకరించారు. దీంతో లాలూ ప్రసాద్ యాదవ్ ఆగ్రహంగానే స్పందించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో దేవగౌడ మాస్కో పర్యటనలో ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకున్నట్టు సీతారాం కేసరి స్వయంగా లేఖ రాసి రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మకు పంపించారు. దేవగౌడ ప్రభుత్వం పడిపోయిన తర్వాత తాను ప్రధాని కావాలని సీతారాం కేసరి భావించారు. దేవగౌడ మాస్కో నుంచి ఢిల్లీ చేరుకోగానే పరిస్థితిని అంచనా వేశారు. ప్రభుత్వానికి కాంగ్రెస్ మద్దతు ఉపసంహరించుకుంటుందని కూటమిలో పార్టీల నేతలు అంచనాకు వచ్చారు. ఏప్రిల్లో విశ్వాస పరీక్షకు దేవగౌడ సిద్ధమయ్యారు. ఆ సమయంలో ఎంపీలు ఎవరూ ఎన్నికలకు వెళ్లాలని కోరుకోలేదు. దీంతో కూటమిలోనే దేవగౌడను మార్చి మరో వ్యక్తిని ప్రధాని చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అనేక ఆలోచనలు, తర్జన భర్జనల తర్వాత అందరూ కలిసి ఐకే గుజ్రాల్ను ప్రధానమంత్రి చేయాలని నిర్ణయించారు. దేవగౌడ ప్రభుత్వం మీద విశ్వాస పరీక్ష జరిగింది. ప్రతిపక్షాలు, కాంగ్రెస్ పార్టీ, వామపక్షాల ఎంపీలు సభలో ప్రసంగించారు. విశ్వాస పరీక్షలో దేవగౌడ ఓడిపోయారు. ఇలా ఆయన ప్రధానిగా తన పదవీకాలం కొనసాగారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు జూన్ ఒకటిన ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టిన ఆయన పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ పదకొండు వరకు ప్రధానిగా కొనసాగారు. దేవగౌడ ప్రధానమంత్రి అయినంత తేలిగ్గానే ఆ పదవి నుంచి దిగిపోయారు. అయితే ఢిల్లీ రాజకీయాలు ఆయనకు చేదు అనుభవాన్నే మిగిల్చాయి. విశ్వాస పరీక్షకు ముందే ప్రధాని పదవికి రాజీనామా చేయాలని, అలా చేస్తే తాము మద్దతు ఇస్తామని బీజేపీ ఆయనకు ప్రతిపాదన చేసిందట. అయితే దేవగౌడ ఆ ప్రతిపాదనను అంగీకరించలేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పార్టీలోని కొందరు సీనియర్ నాయకులు భారతీయ జనతా పార్టీతో కలిసి ఎన్డీఏ కూటమి ఏర్పరిచినప్పుడు పార్టీ వర్గాలుగా విడిపోయింది. దేవగౌడ సారథ్యంలోని జనతాదళ్ సెక్యులర్ ఆ పార్టీని ఆయన ముందుకు నడిపించారు. ఆ పార్టీకి దేవగౌడ జాతీయ అధ్యక్షుడయ్యారు. కర్ణాటకలో రాజకీయంగా ముందుకు నడిపించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. కానీ రెండు వేల రెండులోని కనకపురాలో జరిగిన ఉప ఎన్నికల్లో దేవగౌడ మళ్లీ గెలిచారు. ఇక రెండు వేల నాలుగు కర్ణాటక ఎన్నికల్లో జనతాదళ్ సెక్యులర్ పార్టీ యాభై ఎనిమిది సీట్లు గెలుచుకుంది. రాష్ట్రంలో పరిపాలించే ప్రభుత్వంలో భాగమైంది. తర్వాత ఈ పార్టీ బీజేపీతో కలిసి ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని రెండు వేల ఆరులో ఏర్పాటు చేసింది. దేవగౌడ కుమారుడు కుమారస్వామి ఈ పార్టీల కూటమికి నాయకత్వం వహించి ప్రభుత్వాన్ని ఇరవై నెలల పాటు ఏర్పాటు చేశారు.
రెండు వేల ఎనిమిది రాష్ట్ర ఎన్నికల్లో పార్టీ కేవలం ఇరవై ఎనిమిది సీట్లు మాత్రమే గెలుచుకుంది. కానీ దక్షిణ కర్ణాటకలో ముఖ్యమైన శక్తిగా మారింది. అప్పటి వరకు జేడీఎస్లో ఉన్న సిద్ధరామయ్య అలాగే సీఎం ఇబ్రహీంలను jds పార్టీ నుంచి దేవగౌడ బహిష్కరించారు. తర్వాత సిద్ధరామయ్య, ఇబ్రహీంలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్లో సిద్ధరామయ్య ముఖ్యమంత్రి అయిన విషయం కూడా తెలిసిందే. ఆ తర్వాత రోజుల్లో బీజేపీ కాంగ్రెస్లతో దేవగౌడ సంబంధాలు కొంచెం ఇష్టం కొంచెం కష్టంగానే సాగాయి. ఆయన కుమారుడు కుమారస్వామి బీజేపీ మద్దతుతో, కాంగ్రెస్ మద్దతుతో కర్ణాటకలో ముఖ్యమంత్రి పదవి చేపట్టారు. మాజీ ప్రధాని దేవగౌడ గారు నిర్వహించిన పదవులు చూస్తే పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు కర్ణాటక శాసనసభకు ఏడు సార్లు ఎన్నికయ్యారు ఆయన. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై ఆరు మధ్య కర్ణాటక శాసనసభకి ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఎనభై ఎనిమిది వరకు రామకృష్ణ హెగ్డే నాయకత్వంలోని కర్ణాటకలోని జనతా పార్టీ ప్రభుత్వంలో మంత్రిగా తన సేవలు అందించారు. పబ్లిక్ వర్క్స్, నీటిపారుదల శాఖ మంత్రిగా కర్ణాటక ప్రభుత్వంలో పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎంపీగా పనిచేశారు ఆయన. తొంభై ఒకటి తొంభై నాలుగు మధ్య కామర్స్ కమిటీ సభ్యుడిగా పదవి నిర్వహించారు. ఇక joint parliamentary committee on fertilisers, ఇక కన్జర్వేటివ్ కమిటీ వ్యవసాయ మంత్రిత్వ శాఖ సభ్యుడిగా కూడా కొనసాగారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జనతాదళ్ రాష్ట్ర విభాగానికి అధ్యక్షుడయ్యారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో జనతాదళ్ పార్టీ విజయానికి కృషి చేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఆరు మధ్య కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు ఆయన. ఆ తర్వాత భారతదేశ ప్రధానమంత్రిగా పెట్రోలియం, రసాయన శాఖ, హోంమంత్రి, అణుశక్తి, అలాగే ఫుడ్ అండ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ మంత్రిత్వ శాఖ, పట్టణ వ్యవహారాలు, ఉపాధి శాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఎనిమిది మధ్య రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు ఆయన. ఇక జాతీయ అధ్యక్షుడిగా జనతాదళ్ సెక్యులర్కు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఎంపీగా గెలిచి ముందుకు సాగారు. రెండు వేల రెండులో మూడోసారి ఎంపీగా గెలిచారు. రెండు వేల నాలుగులో నాలుగోసారి ఎంపీగా ఎన్నికయ్యారు. రెండు వేల ఆరు రెండు వేల ఎనిమిది మధ్య రైల్వే కమిటీ సభ్యుడిగా ఎన్నికయ్యారు. రెండు వేల తొమ్మిదిలో ఐదోసారి ఎంపీగా గెలిచారు ఆయన. ఇక రెండు వేల తొమ్మిది ఆగస్టు ముప్పై ఒకటిన డిఫెన్స్ కమిటీ సభ్యుడయ్యారు. రెండు వేల పద్నాలుగులో ఆరోసారి ఎంపీగా హసన్ నుంచి గెలుపొందారు. ఇక సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగున స్టాండింగ్ కమిటీ ఆన్ డిఫెన్స్ సభ్యుడిగా కొనసాగారు ఆయన. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఆయన తుమ్కూరు నుంచి ఎంపీగా పోటీ చేశారు. కానీ ఆయన ఎంపీగా ఓటమి పాలయ్యారు. అయితే ఈ ఎన్నికల్లో ఆయన మనవడు Prajwal Revanna హసన్ నుంచి పోటీ చేశారు. హసన్ అంటే ఆయన సొంత సెగ్మెంట్. తన మనవడు కోసం అక్కడి నుంచి ఆయన పోటీలో నిలబడలేదు. కానీ Prajwal Revanna రెండు వేల పంతొమ్మిదిలో అక్కడి నుంచి పోటీ చేసి ఆయన విజయాన్ని సాధించారు. ఇక రెండు వేల ఇరవైలో దేవగౌడ కాంగ్రెస్ సహకారంతో రాజ్యసభ ఎంపీ అయ్యారు. తాజాగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో దేవగౌడ బీజేపీకి సన్నిహితంగా ఉన్నారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే పంతొమ్మిది వందల యాభై నాలుగులో చెన్నమ్మ గారిని వివాహం చేసుకున్నారు ఆయన.
వారికి ఆరుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. దేవగౌడ కుమారుల్లో రేవన్న రాజకీయ నాయకుడిగా ఉన్నారు. అలాగే కుమారస్వామి కూడా jds పార్టీ బాధ్యతలు చూసుకుంటూ ఉన్నారు. కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా పనిచేస్తారు ఆయన. ఇక దేవగౌడ ఆస్తి సుమారు పది కోట్ల వరకు ఉంటుందంటారు. ఆయనపై ఎలాంటి అవినీతి ఆరోపణలు కూడా లేవు. ఏది ఏమైనా దేశ రాజకీయాల్లో మన సౌత్ ఇండియా నుంచి వెళ్ళి ప్రధానమంత్రి అయ్యారు దేవగౌడ. ఆ సమయంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు, మంచి పథకాలు ప్రవేశపెట్టారు. రాజకీయంగా ఎంతో ఉన్నతిని చూశారు ఆయన. వచ్చే రోజుల్లో కూడా సంతోషంగా ఆయన ఉండాలని, నిండు నూరేళ్లు ఆనందంగా జీవించాలని మనం కూడా కోరుకుందాం.